Hi bro, మీ నేమ్?
Hi sister, Vinuthan.
So రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే కోల్కతాలో ఒక రేప్ రేప్ అటెంప్ట్ జరిగింది. సో దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అంటే దాని మీద కొంచెం అవేర్నెస్ తీసుకొని రావడానికి సోషల్ మీడియాలో ఇది చేస్తున్నా నేను.
ఓకే.
మేబీ అవేర్నెస్ తీసుకొచ్చినా కానీ చేంజెస్ ఏం రావు. బట్ ఒక వ్యక్తిలాగా ఒక ఇంట్లో సిస్టర్స్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను కూడా ప్రొటెక్షన్గా ఇలాంటివి అవేర్నెస్ కోసం ఇలా చేస్తున్నా అంతే.
సో తను రేప్ అటెంప్ట్ కూడా చాలా అంటే చాలా ఘోరంగా జరిగింది. నైంటీ డిగ్రీస్లో కాలు, తన బోన్స్ కూడా విరిగిపోవడం ఇలా చాలా చూసాం మనం.
బోన్స్ అయితే మేబీ ఒక మనిషిని ఇలా పూర్తిగా యూ షేప్లో ఆ విధంగా ఎలా సూసైడ్ ఐటమ్ తనంతకే తను అలా చేసుకోగలదా?
సో చెప్పారు కదా పోలీసులు కూడా, వాళ్ళు చెకింగ్ చేసినప్పుడు కూడా తన సూసైడ్ అటెంప్ట్ అని చెప్పేసి చెప్పారు. సో దీంట్లో గవర్నమెంట్ కూడా హ్యాండ్ ఉందని చెప్పేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉందని అంటున్నారు. సో దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
వాళ్ళని కూడా లాగాలమ్మా. ఆన్ the spot అక్కడ రేపటం జరిగితే అక్కడే సూసైడ్ ఐటమ్ అని ఎలా చెప్తారు? అంత ఘోరంగా జరిగితే మేబీ అత అక్కడైతే జరిగింది ఒక వ్యక్తి మాత్రం చేయలేదు.
ఉమ్, అవును.
Maybe certain one fifty sperm అంటే అంత కంటెంట్ ఒక సాధారణమైన వ్యక్తికి రాదు.
ఉమ్,
మేబీ దీని వెనక ఉన్న ఎవరో పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు, లేకపోతే పోలీసు వాళ్ళు, అదేవిధంగా ప్రిన్సిపల్ ఆన్ the spot ఇది సూసైడ్ ఐటమ్ ఎలా అని చెప్తారు?
ఉమ్, అవును.
అదైతే కొంచెం అందరు పెద్ద పెద్ద వాళ్ళు కూడా రియాక్ట్ అవుతున్నారు.
ఉమ్.
బట్ దీనికి కరెక్ట్గా ఒక పోలీస్ స్టాప్ అనేది తొందరగా పెడితే మనకు ఇంకా మంచిది సొసైటీలో కూడా.
సో నిన్న చూసుకున్నట్లయితే సిద్దిపేటలో ఒక త్రీ ఇయర్స్ బేబీని కూడా రేప్ చేసి చంపేశారు. ఇలాంటి మన మన దేశంలో మాత్రమే చాలా జరుగుతున్నాయి, ఇంకా స్టాప్ అయితలేదు. దానిపై మీరేమనుకుంటున్నారు? ప్రభుత్వానికి ఎలా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
అదే ఇప్పుడు రీసెంట్గా కోల్కతాలో అది పెద్ద ఇన్సిడెంట్. అలాంటివి కాకుండా ఇప్పుడు స్ట్రీట్స్లలో చాలామందికి తెలియకుండా జరుగుతున్నాయి.
త్రీ ఇయర్స్ బేబీ కూడా జరిగింది.
త్రీ ఇయర్స్ అదేవిధంగా మన ఆంధ్రాలో కూడా మా నంద్యాల డిస్టిక్లో వచ్చేసి ఒక చిన్న పాపని నలుగురు చిన్న అబ్బాయిలే, మరి ఇంకా ఆ పాప శవం కూడా కనపడడంలే.
ఉమ్,
కానీ ఆ నలుగురు అబ్బాయిలు వెనక వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారంట.
ఉమ్, అవును.
మేము చెప్పము ఈడుంది అక్కడుంది శవం అని చెప్పేసి ఇంకా కన్వర్ట్ చేస్తూనే ఉన్నారు. కానీ ఆ పాప శవం ఇంకా కనపరాలే.
ఉమ్, ఓకే.
ఇప్పుడు ఇది ఒక ఆట బొమ్మనా లేకపోతే అమ్మాయిలు అని చెప్పేసి నాకు అర్థం కావట్లేదు.
ఉమ్,
చంపడం అనేది అంత సింపుల్గా ఎలా చంపుతారో అర్థం కాలే.
అవును.
ఇలా నేను రైజ్ చేయడానికి కూడా కారణం ఏంటంటే మన ఇంట్లో కూడా ఒక అమ్మ అక్క వీళ్ళు ఉంటారు.
కన్ఫర్మ్.
కనీసం మనం రియాక్ట్ కాకపోతే రేపు వాళ్ళకి ప్రొటెక్షన్ ఎలా ఉంటుంది? ఒక కొత్త చట్టం అన్నా వస్తే కనీసం వాళ్ళకన్నా ప్రొటెక్షన్ ఉంటుంది.
అవును.
మనం పలానా సిచ్యువేషన్తో ఒక వర్క్ కోసం పక్క పక్కకి వెళ్తాం, మరి వాళ్ళకి ప్రొటెక్షన్ కావాలా?
ఉమ్, ఆ,
అందుకని చెప్పేసి ఇలా మాట్లాడడం వల్ల కానీ సోషల్ అవేర్నెస్ కొంచెం నా నా వరకైనా కానీ ఒక ఇండియాలో నేను ఒక పీపుల్ ఒక జ ఒక మనిషినైనా కానీ నా తరపు నుంచి నేను ఇప్పుడు ఒక మంచి పనే చేస్తున్నా కదా, నాకు అందుకే దీనివల్లైనా కానీ సాటిస్ఫాక్షన్ ప్లస్ అంతే.
అవును, కన్ఫర్మ్గా.
అందుకు
సో మనం చూస్తూనే ఉన్నాం ఇలాంటి రేప్ ఐటమ్స్ చాలా అంటే చాలా జరుగుతున్నాయి. వన్ మంత్లో ఒక టెన్ కేసెస్ వచ్చినాయి. ఈ వన్ మంత్లో ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ లేడీని కూడా రేప్ చేసి చంపేశారు. సో మన స్టేట్లో కాకుండా వేరే వేరే స్టేట్లో ఇలాంటి రేప్ రేప్ ఐటమ్స్ ఏమైనా జరిగినా కానీ ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకుంటున్నారు. గన్తో షూట్ చేయడం కానీ, హెడ్ ఇట్లా తీసేయడం కానీ ఇలాంటి చాలా జరుగుతున్నాయి. బట్ మన స్టేట్లో ఇలాంటి జరుగుతున్నా కానీ ఏం చేస్తున్నారు? జైలు తీసుకెళ్తున్నారు. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంచేసి మళ్ళీ ఎమ్మట్లోనే వాళ్ళకి బెయిల్ ఇచ్చి పంపించేస్తున్నారు. ఎందుకు ఇలానే మన స్టేట్లో జరుగుతుంది?
లేదు లేదు గవర్నమెంట్ ఏమంత కరెక్ట్గా ఏం చేయట్లేదమ్మా.
ఉమ్,
ఈ స- ఆయన పేరు ఏం పేరు, సజ్జనార్, ఆయన ఒక్కడు మాత్రమే నలుగురిని ఎంటర్ ఎన్కౌంటర్ చేశాడు.
ఆ!
కానీ మిగతా వాళ్ళందరూ బాగా రిటర్న్ రేప్ కేసులు చేసిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు, మామూలు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా చూసే వాళ్ళకి ఏమైంది, అప్పటి వరకు అప్పుడు చే చేసేస్తారు, వెళ్ళిపోతారు, ఇంకా అయిపోయా.
హ్మ్.
ఇంకా కానీ ఇబ్బంది పడేది పూర్తిగా అమ్మాయిల మీద మొత్తం ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు రీసెంట్గా చాలామంది నా అకౌంట్కి కూడా మెసేజ్ చేస్తున్నారు, బయటికి వెళ్ళాలంటే భయం పడుతుంది. ఇప్పుడు పెద్ద సిచ్యువేషన్ మన దేశానికే కొంచెం ఒక రకంగా అదొక సెంటర్ పాయింట్, అంటే రాజధాని లాగానే కోల్కతా కూడా ఒకప్పుడు క్యాపిటల్ ఆఫ్ సిటీ కదా, అందుకని చెప్పేసి ఆ- అలాంటి చోట జరిగేసరికి రియాక్ట్ అవుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ మన వీధులలో జరిగిన వాటికి రియాక్ట్ కావడంలే. మేబీ ఇలానా గవర్నమెంట్ అనేది
ఎందుకంటారసలిలా? హ్మ్. అంటే పెద్ద పెద్ద వాళ్ళనే పట్టించుకుంటారా? మన పల్లెటూరులో జరిగే ఏ రేప్ కేస్‌ని గాని, ఏ వేటిని కూడా పట్టించుకోరా అసలు?
గవర్నమెంట్ సరిగా లేదమ్మా. ఇప్పుడు సీఎం కాకముందు ఒక మాట, సీఎం అయిన తర్వాత ఒక మాట, అలా చెప్పడం ఎందుకో మరి అర్థం కావట్లేదు.
ఆ!
వచ్చిన తర్వాత అలా మేబీ దానికి రియాక్ట్ అయితే నా ఇంపాక్ట్ ఏమైనా పడుతుందో, లేకపోతే నేను చీప్ అయిపోతున్నాను అని చెప్పేసి కొంతమంది రియాక్ట్ కావడంలో స్పెసిఫిక్గా ఎవరిని ఏం చెప్పను, బట్ అవన్నీ నా మైండ్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదైతే నేను స్పెసిఫిక్గా పేరు చెప్పను. అన్ని స్టేట్స్ అన్ని స్టేట్స్లలో అలానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సీఎం కాకముందు మేబీ అంతా అంతే కదా, కాకముందు ఒక మాట, అయ్యాక ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, అంతే మామూలు.
హ్మ్. అంటే ప్రభుత్వానికి చెప్పాలనుకుంటే మీరేం చెప్తారు?
ప్రభుత్వానికా ఆ, నా దృష్టిలో అయితే పుట్టిన వ్యక్తిని ఎవరిని చంపద్దు, కానీ ఒక చట్టాన్ని క్రియేట్ చేసి అది ఆడవాళ్ళకి ఒక ప్రొటెక్షన్ లాగా ఒక మంచి చట్టాన్ని క్రియేట్ చేసి ఆ చట్టం వల్ల ఏ అమ్మాయి పైన ఒక అబ్బాయి చూడాలంటే భయం ఏర్పడాల, నేను ఆ అమ్మాయిని వైపు చూడకూడదు, ఆ అమ్మాయిని ఎటువంటి ఏ, ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి అనిపించాల.
హ్మ్. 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 ఓకే.
సో అలాంటి చట్టం రావాలని కోరుకుంటున్నాను నేనైతే గవర్నమెంట్ నుంచి రెస్పెక్ట్ఫుల్గా, అంతే మేడం.
హ్మ్. ఇప్పుడు లేడీస్‌కి అసలు సేఫ్టీ కూడా లేదు. అసలు ఎందుకంటారు ఇలా? బయటికి వెళ్ళాలంటేనే భయపడుతున్నారు. చిన్న చిన్న బేబీ కాంచి కూడా ఎయిట్ మంత్స్ బేబీని కూడా రేప్ చేసి చంపేస్తున్నారు గదా! ఇలా ఎందుకు అసలు?
చిన్న చిన్న పాపల నుంచి
అంటే చిన్న చిన్న పిల్లల మీద వాళ్ళకేమనిపిస్తుందో మాకు అర్థమైతలేదు. అసలు ఎందుకిలా?
మేబీ మీకు కూడా ఇప్పుడు సొసైటీలో ఒక నాకు టైంలో బయటికి రావాలంటే భయం ఏర్పడుతుంటుంది, అంతే లే ఉమెన్ కాబట్టి అసలు అనిపిస్తుంది.
అవును. హ్మ్.
ఒక ఆ అబ్బాయి ఒక అమ్మాయిలాగా పుడితే అతను ఎలా ఒకసారి ఆలోచించాల, మేబీ తను వచ్చింది కూడా ఒక అమ్మ కడుపు నుంచే కదా, మరి రెస్పెక్ట్ఫుల్గా ఉమెన్కి మరి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి చూద్దాం, మరి నాకైతే గవర్నమెంట్ మీద అంత వీళ్ళు చూపించడానికి చూపిస్తుంది, కానీ చూద్దాం ఒక చట్టం క్రియేట్ చేయాలా, దాన్ని బట్టి మొత్తం సొసైటీ మారిపోవాలా, అంతే మ్యామ్.
అవును. ఓకే.
ఓకే చూద్దాం, Thank you.
thanks అండి.